India versus New Zealand final match. మారిపోయిన పిచ్, ఇండియా గెలుపు సాధ్యమేనా? ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీ 2025లో ఫైనల్ పోరుకు రంగం సిద్ధమైంది. అద్భుతమైన ఆటతో ఇండియా, న్యూజిలాండ్ జట్లు ఫైనల్కు చేరుకున్నాయి. ఫైనల్ మ్యాచ్ దుబాయ్లో జరుగుతుంది. కాగా, ఇండియా, న్యూజిలాండ్ జట్లు మూడోసారి ఫైనల్లో తలపడుతున్నాయి. 2000, 2021లో కూడా ఈ జట్లు తలపడ్డాయి. ఎలాగైనా ఛాంపియన్స్ ట్రోఫీ 2025ని గెలుచుకోవాలని Rohit Sharma సారథ్యంలోని భారత జట్టు చూస్తోంది. ఇప్పటి వరకు ఒక్క ఓటమి లేకుండా భారత జట్లు అజేయంగా ఫైనల్కు చేరుకున్నాయి. అలాగే న్యూజిలాండ్ జట్టు సైతం అద్భుతమైన ఆటతో ఫైనల్ పోరుకు చేరుకుంది. ఫైనల్ మ్యాచ్ అక్కడే. India New Zealand final match ఏ గ్రౌండ్లో జరుగుతుందో అని అందరూ ఎదురు చూశారు. ఇప్పుడు ఆ గ్రౌండ్ ఫిక్స్ అయింది. ఇండియా పాకిస్తాన్ ఆడిన గ్రౌండ్లోనే ఈ మ్యాచ్ జరుగుతుంది. అంటే దుబాయ్లోని దుబాయ్ ఇంటర్నేషనల్ గ్రౌండ్స్లో Champions Trophy 2025 final match జరగనుంది. దుబాయ్ గ్రౌండ్ ఎలా ఉండనుంది? పిచ్ రిపోర్టు ఏం చెబుతోంది? ఎవరికి గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి? భారత విజయ అవకాశాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. దుబాయ్ స్టేడియం పిచ్ ఎలా ఉంది? Champions Trophy 2025 final మ్యాచ్కు వేదికైన దుబాయ్ ఇంటర్నేషనల్ స్టేడియంలో పిచ్ రిపోర్టుల ప్రకారం ఈ గ్రౌండ్ స్లోగా ఉంటుంది. అంటే ఇక్కడ భారీ స్కోర్లు నమోదయ్యే అవకాశాలు తక్కువ. భారత్ తన అన్ని మ్యాచ్లను ఇక్కడే ఆడింది. ఇంతకుముందు ఇండియా పాకిస్తాన్ మ్యాచ్లో పాకిస్తాన్ను 241 రన్స్ చేసింది. ఇండియా 244 రన్స్ చేసి గెలిచింది. ఈ మ్యాచ్లో కోహ్లీ సెంచరీ కొట్టాడు. ఇండియా ఆడిన 4 మ్యాచ్లకు వేరువేరు పిచ్లు, రిజల్ట్ ఒక్కటే. ఛాంపియన్స్ ట్రోఫీ 2025లో భారత జట్టు తన అన్ని మ్యాచ్లను దుబాయ్ స్టేడియంలో ఆడుతోంది. టోర్నమెంట్లో ఇక్కడ జరిగిన మునుపటి 4 ఇండియా మ్యాచ్ల పిచ్ల మాదిరిగానే ఈ పిచ్ ఉండవచ్చు. సెమీ ఫ్రెష్ పిచ్ ఖచ్చితంగా కొత్తగా ఉండదని రిపోర్టులు పేర్కొంటున్నాయి. అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం, ఇక్కడ జరిగిన 3 మ్యాచ్లకు 3 వేర్వేరు పిచ్చులను ఉపయోగించారు. India versus Bangladesh, India versus Pakistan, India versus New Zealand మ్యాచ్లలో వేరువేరు పిచ్లపై ఆడారు. ఆదివారం జరిగే ICC Champions Trophy 2025 ఫైనల్లో కోసం చివరి మ్యాచ్ ఆడిన పిచ్ కాకుండా వేరే పిచ్పై ఆడనున్నారు. అంటే దీనిపై చివరి 14 రోజుల క్రితం ఆడినది. దీనిని సెమీ ఫ్రెష్ అని పిలుస్తారు. దుబాయ్ ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియంలో మొత్తం 10 పిచ్లు ఉన్నాయని రిపోర్టులు పేర్కొంటున్నాయి. ఇందులో 4 భారత్ ఆడిన మ్యాచ్ల కోసం ఉపయోగించారు. అయితే అన్ని పిచ్చులపై భారత జట్టు బౌలింగ్, బ్యాటింగ్లో రాణించి విజయాన్ని అందుకోవడం విశేషం. స్పిన్ బౌలర్లకు బంగారం లాంటి pitch. Dubai international cricket stadium spin బౌలర్లకు బంగారం లాంటి పిచ్ అని చెప్పొచ్చు. ఇక్కడ 10 పిచ్లు ఉన్నప్పటికీ అవన్నీ కూడా స్పిన్ బౌలర్లకు అనుకూలంగా ఉన్నాయి. ఇప్పటి వరకు జరిగిన మ్యాచ్లలో ఇది స్పష్టంగా కనిపించింది. ఈ గ్రౌండ్ స్పిన్ బౌలింగ్కు బాగా సూట్ అవుతుంది.
భారత్ పాక్ మ్యాచ్లలో అక్షర్ పటేల్, కుల్దీప్ యాదవ్, జడేజా 5 వికెట్లు తీశారు. ఈ మ్యాచ్లో వరుణ్ చక్రవర్తి ఆడలేదు. ఈ ఛాంపియన్స్ ట్రోఫీలో ఇండియా టాస్ ఓడిపోయింది. ఆడిన అన్ని మ్యాచ్లను గెలిచింది. మొత్తంగా చెప్పాలంటే దుబాయ్ గ్రౌండ్ బౌలర్లకు అనుకూలంగా ఉంది. దుబాయ్ గ్రౌండ్లో జరిగిన 4 మ్యాచ్ల స్కోర్లు 228, 231, 241, 244, 249, 205, 264, 267 పరుగులు. యావరేజ్ స్కోర్ 246 పరుగులుగా ఉంది. అంటే మొత్తంగా 300 పరుగులు చేయటం కష్టంతో కూడుకున్న పని. 260 నుంచి 270 పరుగుల మధ్య చేసిన జట్టు గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. 250 పరుగులు చేసిన జట్టు కూడా తమ బౌలింగ్తో పోటీలో ఉండవచ్చని ఇది వరకు జరిగిన కొన్ని మ్యాచ్లు కూడా రుజువు చేశాయి. ఎందుకంటే సెకండ్ ఇన్నింగ్స్ జట్టుకు బ్యాటింగ్ చేయడం ఇక్కడ అంత ఈజీ కాదు. ఛాంపియన్స్ ట్రోఫీలో ఎవరు గెలుస్తారు? Champions Trophy 2025 final మ్యాచ్లో భారత్ న్యూజిలాండ్ గెలుపు అవకాశాలు గమనిస్తే టీమిండియానే ఫేవరెట్. ఎందుకంటే ఇప్పటి వరకు ఈ ఐసీసీ టోర్నమెంట్లో భారత జట్టు ఆడిన అన్ని మ్యాచ్లలో విజయం సాధించింది. టాస్ కీలకంగా ఉన్న దుబాయ్ స్టేడియంలో భారత్ ఇప్పటి వరకు టాస్ గెలవలేదు. కానీ అన్ని మ్యాచ్లలో విజయం సాధించింది. అంటే భారత జట్టు టాస్తో సంబంధం లేకుండా విజయ పరంపరను కొనసాగిస్తోంది. అలాగే గ్రూప్ దశలో భారత్ న్యూజిలాండ్లు ఒక మ్యాచ్లో తలపడ్డాయి. అక్కడ భారత జట్టే విజయం సాధించింది. దీంతో ప్రస్తుతం న్యూజిలాండ్తో ఫైనల్ పోరుకు మంచి జోష్లో కనిపిస్తోంది టీమిండియా. అలాగే భారత బౌలింగ్ కూడా అద్భుతమైన ఫామ్లో ఉంది. వరుణ్ చక్రవర్తి, అక్షర్ పటేల్, జడేజా, కుల్దీప్ యాదవ్ స్పిన్ బౌలింగ్ న్యూజిలాండ్ను దెబ్బ కొడుతుందని భావిస్తున్నారు. గిల్, రోహిత్, విరాట్, అయ్యర్, కేఎల్ రాహుల్లతో భారత బ్యాటింగ్ విభాగం బలంగా ఉంది. అయితే న్యూజిలాండ్ జట్టు గ్రూప్ మ్యాచ్లో భారత జట్టుపై ఓడినప్పటికీ అద్భుతమైన కంబ్యాక్తో సెమీస్తో బలమైన సౌత్ ఆఫ్రికాను చిత్తుగా ఓడించింది. బ్యాటింగ్, బౌలింగ్తో ఫైనల్ తామే అర్హులమని నిరూపించింది. కివీస్ జట్టులో సెంచరీల మోత మోగిస్తున్న రచిన్ రవీంద్ర, విల్ యంగ్లు కీలకం కానున్నారు. అలాగే Kane Williamson, Glenn Phillips, Daryl Mitchell, Tom లాథమ్లతో బలమైన బ్యాటింగ్ లైనప్ను కలిగి ఉంది. బౌలింగ్లో భారత్ను ఇబ్బంది పెట్టే మిచెల్ శాంట్నర్, మ్యాట్ హెన్నీలు కీలకమవుతారు. మొత్తంగా చూస్తే ఫైనల్ మ్యాచ్ ఇరు జట్ల గ్రూపు మ్యాచ్లా కాకుండా నువ్వా నేనా అనే పోటీ కనిపిస్తుందని క్రికెట్ నిపుణులు భావిస్తున్నారు.